ఎప్పుడైంది బూబు? ఎప్పుడైందంటే బా ఏంటిది అది? బూబా? అయ్యో బూబు, ఎట్లా తగిలింది? ఎక్కడా? అక్కడనా? ఎట్లా పడ్డావు? అదా? ఏది నీకు దెబ్బ ఎక్కడ తగిలింది? ఇక్కడనా? బా, మరి ఇక్కడైందన్నావుగా. ఇక్కడ ఇక్కడైందా? ఇక్కడ అన్నావు గారా, మళ్ళీ ఇక్కడ కూడానా? ఎందుకు ఇన్నిసార్లు తగిలించుకున్నావు? అమ్మా బా, ఇంత గట్టిగా తగిలిందా? అమ్మా. అబ్బా అబ్బా, పోయిందా బూబు? పోయిందా? ఉందా? అయ్యో, అట్లా పడుకుంటే పోతుందా? లే లే, ఇక తగ్గిపోయింది కానీ లే. బూబు మీద వేసుకో పౌడర్, అట్లా వేస్ట్ చేయొద్దు.